హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. మేజర్గా మాకు ఈరోజు ప్లే న్యూస్కి మరి మా గుడ్ మార్నింగ్ టీంకి ఒక సమాచారం వచ్చింది. ఏంటంటే ముంబై నుంచి తిరుపతి పాదయాత్రతో స్వాములు వాళ్ళు వెళుతుండగా మాకు ఒకసారి సంప్రదించారు. సార్, మేము మీతో ఒకసారి మాట్లాడాలి, మీతో మాకు కొన్ని కోరికలు ఉన్నాయి, ఆ కోరిక ఏమనేది మీ ఛానల్ ద్వారా మా టెలికాస్ట్ చేయాలనే ఉద్దేశంతో మేము కాల్ చేసినాం సార్ అని చెప్పి ఇక్కడ స్వామి వాళ్ళు కాల్ చేసినారు. స్వామి నమస్తే అండి, మీ పేరేమి?
నమస్కారం సార్. గోవిందా. నా పేరు హర్షవర్ధన్ సార్.
మీ పేరేం స్వామి? స్వామి, మీరు మాకు కాల్ చేశారు, ఎందువల్ల మాకు కాల్ చేశారు?
అవును సార్, మేము ముంబై నుంచి తిరుపతికి పాదయాత్ర వెళ్తాం. ఇప్పుడు గత పదహారు సంవత్సరాల నుంచి ముంబై నుంచి తిరుపతికి పాదయాత్ర వెళ్తున్నాం. గత ఐదు సంవత్సరాల నుంచి మేము పల్లకి తీసుకుని వెళ్తున్నాం. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే మా మన టీటీడీ వాళ్ళు పల్లకిని గేటు దగ్గర ఆపేస్తున్నారు.
గేటు దగ్గర అంటే ఎక్కడ?
మన అలిపిరి మెట్ల కాడే ఆపేస్తున్నారు. మాకు అంటే పల్లకిని వెనక్కి పంపించేస్తున్నారు. మేము లెటర్లు కూడా పెట్టాం. లెటర్లు లెటర్ గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ సార్కి, గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు సార్కి, ఇంకా టీటీడీ దేవస్థాన్ కమిటీ వాళ్ళకి మేము లెటర్లు కూడా పెట్టాము. లెటర్లు కానీ ఇంకా మాకు ఎటువంటి రెస్పాన్స్ కూడా రావడం లేదు. టీటీడీ వాళ్ళు రెస్పాన్స్ ఇచ్చారు, కానీ వాళ్ళు ఏమన్నారంటే మీ పల్లకి పైకి తీసుకుని వెళ్ళడం కుదరదు అన్నారు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వాళ్ళు మ్యాక్సిమం ఇప్పుడు పల్లకి తీసుకుని వెళ్ళాలంటే వాళ్ళు కుదరదు అన్నారు. ఇంకా అట్లే మేము మేము పైకి వెళ్ళాలన్నా మ్యాక్సిమం పదహైదు వేల మంది ఉండాలి అంటున్నారు. మా దగ్గర అంతమంది లేరు, మేము ఉన్నది పద్నాలుగు మందే. ఇక మా అధ్యక్షుడు ఆయన, మా మా హెడ్, దాని తర్వాత ఆయన పేరు అవినాష్ అంకల్, అవినాష్ ఆయన పేరు. ఇక మా మామ ముంబైలో ఉంటాడు నాగరాజ్, ఆయనే మీకు కాల్ చేశాడు. ఆయన దాని తర్వాత ఆయన అధ్యక్షుడు సెకండ్, ఆయన తర్వాత ఇంకో ఆయన, దాని తర్వాత ఈయన పెద్ద థర్డ్ నంబర్ మారన్న. మేము ఈయన వీళ్ళు స్థాపించారు, పదహారు సంవత్సరాల నుంచి వీళ్ళు స్థాపించారు. ఈయన మొత్తం ఫుడ్ అంతా మాకు ఫుడ్ అంతా ఏదైనా కావాలన్నా మా అవసరాలంతా వీళ్ళే చేసుకుంటున్నారు. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే మాకు ఎటు మాకు జస్ట్ మేము కోరుకుంటుంది ఏమంటే టీటీడీ వాళ్ళకి, గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారికి అండ్ గౌరవనీయులైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మేము కోరుకుంటుంది ఏమిటంటే, మేము గత ఐదు సంవత్సరాల నుంచి పల్లకి తీసుకుని వస్తున్నాం, కానీ మాకు ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వడం లేదు. మా గేటు బయట నుంచే టీటీడీ వాళ్ళు పంపించేస్తున్నారు. మా రిక్వెస్ట్ ఏంటంటే మా పల్లకిని ఈ సంవత్సరమైనా కొండ మీదకి, ఆ శ్రీవారి కొండ మీదకి మీరు పల్లకి తీసుకుని వెళ్తారని, వెళ్ళనిస్తారని మేము కోరుకుంటున్నాం.
భక్తి శ్రద్ధలతో ముంబై నుంచి తిరుపతికి ఈ స్వామి వారు పాదయాత్రతో కొనసాగుతున్నారు. వాళ్ళ చిరు కోరిక ఏంటంటే ఒకటే, వాళ్ళు పల్లికి ఏదైతే భక్తి శ్రద్ధలతో పల్లకి ఇక్కడ నుంచి ఐదు సంవత్సరాల నుంచి తిరుపతి దేవస్థానానికి సమర్పించుకోవాలి, వెంకటేశ్వర స్వామిని సమర్పించుకోవాలని చెప్పి ఎంత భక్తి శ్రద్ధలతో వాళ్ళు తీసుకొస్తున్నారో వాళ్ళని ఈసారైనా కానీ టీటీడీ టీటీడీ దేవస్థానం వాళ్ళైనా కానీ, మళ్ళీ తర్వాత టీడీపీ టీడీపీ గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు గారికి నేను కూడా నేను ఒకటే విజ్ఞప్తిస్తున్నాను సార్, ఇప్పుడైనా కానీ వీళ్ళకి ఒక అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే ముంబై నుంచి వాళ్ళు మా తిరుపతికి ఎంత భక్తి శ్రద్ధలతో పాదయాత్రతో వాళ్ళు దాదాపు నలభై నుంచి అరవై రోజులతో వాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో వస్తున్నారు కాబట్టి ఈసారైనా కానీ వాళ్ళ కోరిక నెరవేరాలని చెప్పి నేను కోరుకుంటూ మా గవర్నమెంట్కి నేను ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you అండి, నమస్తే.
గోవిందా గోవిందా గో ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ముంబై నుంచి తిరుపతికి పాదయాత్రను వెళ్తాం. ఇప్పుడు గత పదహారు సంవత్సరాల నుంచి ముంబై నుంచి తిరుపతికి పాదయాత్రను వెళ్తున్నాం. గత ఐదు సంవత్సరాల నుంచి మేము పల్లకి తీసుకుని వెళ్తున్నాం. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే మా మన టిటిడి వాళ్ళు పల్లకిని గేటు దగ్గర ఆపేస్తున్నారు.
గేటు దగ్గర అంటే ఎక్కడ?
మన అలిపిరి మెట్ల కాడే ఆపేస్తున్నారు. మాకు అంటే పల్లకిని వెనక్కి పంపించేస్తున్నారు. మేము లెటర్లు కూడా పెట్టాం. లెటర్లు లెటర్
लेटर आले पुढे उधर है ना, वो टीटी का है, उधर है।
మేము గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ సార్కి, గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు సార్కి, ఇక టిటిడి దేవస్థాన్ కమిటీ వాళ్ళకి మేము లెటర్లు కూడా పెట్టాము లెటర్లు. కానీ ఇంకా మాకు ఎటువంటి రెస్పాన్స్ కూడా రావడం లేదు. టిటిడి వాళ్ళు రెస్పాన్స్ ఇచ్చారు, కానీ వాళ్ళు ఏమన్నారంటే మీ పల్లకి పైకి తీసుకుని వెళ్ళడం కుదరదు అన్నారు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వాళ్ళు మ్యాక్సిమం ఇప్పుడు పల్లకి తీసుకుని వెళ్ళాలంటే వాళ్ళు కుదరదు అన్నారు. ఇంకా అట్లే మేము మేము పైకి వెళ్ళాలన్నా మ్యాక్సిమం పదహైదు వేల మంది ఉండాలి అంటున్నారు. మా దగ్గర అంతమంది లేరు, మేము ఉన్నది పద్నాలుగు మందే. ఇక మా అధ్యక్షుడు ఆయన, మా మా హెడ్, దాని తర్వాత ఆయన పేరు అవినాష్ అంకల్ అవినాష్ ఆయన పేరు. ఇక మా మామ ముంబైలో ఉంటాడు నాగరాజ్, ఆయనే మీకు కాల్ చేశాడు. ఆయన దాని తర్వాత ఆయన అధ్యక్షుడు సెకండ్, ఆయన తర్వాత ఇంకో ఆయన, దాని తర్వాత ఈయన పెద్ద థర్డ్ నంబర్ మారన్న. మేము ఈయన వీళ్ళు స్థాపించారు, పదహారు సంవత్సరాల నుంచి వీళ్ళు స్థాపించారు. ఈయన మొత్తం ఫుడ్ అంతా మాకు ఫుడ్ అంతా ఏదైనా కావాలన్నా మా అవసరాలంతా వీళ్ళే చేసుకుంటున్నారు. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే మాకు ఎటు మాకు జస్ట్ మేము కోరుకుంటుంది ఏమంటే టీటీడీ వాళ్ళకి, గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారికి అండ్ గౌరవనీయులైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మేము కోరుకుంటుంది ఏమిటంటే.